నమస్తే, news twilight కు స్వాగతం. ముందుగా headlines చూద్దాం. గులాబీ పార్టీకి మరో బిక్ షాక్. కాంగ్రెస్ లో చేరనున్న ఎమ్మెల్యే మహిపాల్ రెడ్డి. మంత్రి పదవి ఇస్తానన్నా రాష్ట్రంలోనే ఉంటానని చెప్పా. అడగాల్సిన టైంలో ప్రజల కోసం ప్రధానిని అడుగుతున్న పవన్. జల్లేపల్లిలో రోగుల్ని పరామర్శించిన పొంగులేటి, సరైన వైద్యం అందిస్తామని మంత్రి హామీ. తెలంగాణలో భారీ వర్షాలు కురిసే అవకాశం, అప్రమత్తంగా ఉండాలని సూచిస్తున్న వాతావరణ శాఖ. పటాన్చెరు బీఆర్ఎస్ ఎమ్మెల్యే మహిపాల్ రెడ్డి కాంగ్రెస్లో చేరనున్నారు. ఇవాళ సీఎం రేవంత్ రెడ్డి సమక్షంలో కాంగ్రెస్లో చేరే అవకాశం ఉన్నట్లు తెలుస్తోంది. ఈ మేరకు తన అనుచరులకు ఫోన్ చేసి మహిపాల్ రెడ్డి చెప్పినట్టుగా సమాచారం. తనతో పాటు కాంగ్రెస్లో చేరాలని అనుచరులకు బీఆర్ఎస్ ఎమ్మెల్యే మహిపాల్ రెడ్డి సూచించారు. నామినేటెడ్ పోస్టుల విషయంలో జనసేన అధినేత A P deputy C M Pawan Kalyan కీలక వ్యాఖ్యలు చేశారు. జనసేన కార్యాలయంలో పార్టీ ప్రజాప్రతినిధులను సత్కరించిన ఆయన ఈ సందర్భంగా మాట్లాడుతూ పార్టీ కోసం కష్టపడిన వారిని మర్చిపోమని స్పష్టం చేశారు. హరిప్రసాద్కు గుర్తింపు లభించినట్టే అందరికీ గుర్తింపు ఉంటుందన్న ఆయన నామినేటెడ్ పోస్టులు ఉంటాయి, కానీ ప్రతి ఒక్కరూ చైర్మన్ పదవులు ఆశిస్తే కష్టమన్నారు. కేంద్రంలోకి రావాలని మంత్రి పదవి ఇస్తామని ప్రధాని నరేంద్ర మోడీ అన్నారు. కానీ రాష్ట్రంలోనే ఉంటానని చెప్పానన్నారు. అడగాల్సిన టైంలో రాష్ట్రం కోసం ప్రధానిని అడుగుతానని, స్టీల్ ప్లాంట్ అభివృద్ధి, రైల్వే జోన్, ఇరవై లక్షల మందికి ఉపాధి, ఉద్యోగాలను అడుగుతానని జనసేన అధినేత A P deputy C M Pawan Kalyan వ్యాఖ్యానించారు.
డబ్బులు లేవు, గుర్తింపు లేదు, తిట్లు శాపనార్థాలు తప్ప ఆయన మనం చేశాం కదా. అందుకని దీన్ని కూడా మీరు దృష్టిలో పెట్టుకోండి. ఎందుకంటే అందరి దగ్గర నుంచి తీసుకున్నప్పుడు కూడా మన మహిళా నాయకురాల దగ్గర నుంచి కానీ నాయకుల దగ్గర అందరిని తీసుకుంటే అందరూ కూడా చాలా ఉన్నతమైన కీలకమైన పదవులు అడుగుతూ ఉన్నారు. ఉన్నాయి చాలా తక్కువ.
కొంతమందికి పార్టీ పదవులు, పార్టీ పదోన్నతి పదోన్నతి ఉంటుంది, కొంతమందికి ఈ శాఖల్లో కీలకమైన శాఖల్లో పదవులు అన్నీ నేను ప్రయత్నం చేస్తున్నాను. సో నాకు అవకాశం ఇవ్వండి. కొంచెం తప్పులు ఎక్కడన్నా ఉంటే మీరు కోప్పడకుండా హరిప్రసాద్ గారి దృష్టికి తీసుకురండి, నాగబాబు గారి దృష్టికి తీసుకురండి, మిగతా ముఖ్య నాయకుల దృష్టికి తీసుకురండి. ఎందుకంటే నేను మనోహర్ గారి పేరు ఎందుకు చెప్పట్లేదంటే ఇప్పుడు ఆయన మంత్రి, సివిల్ సప్లైస్, ఆయన ఆయన బిజీగా ఉన్నారు. మొత్తం అక్రమ బియ్యం మీద గోడౌన్ల మీద మూయించేస్తూ ఉన్నారు. అందువల్ల అందుకని ఆయనకి ఈ బాధ్యతలు అప్పచెప్పట్లేదు. ఆయన చేయ రాష్ట్రం కోసం చేయాల్సింది చాలా ఉంది ఆయనకి. అందుకని మీరందరూ పెద్ద మనసుతో అర్థం చేసుకుంటారని ఒకే ఒక మాట చెప్పి ముగిస్తాను. నేను మీకు అండగా ఉండేవాడిని, నిలబడేవాడిని, మర్చిపోని వాడిని. మీకు నెలకి కానీ మూడు వారాలకి కానీ మీరు ఒక టూ వీక్స్ ముందు కానీ త్రీ వీక్స్ ముందే కనుక మీరు నాకు నన్ను కలవాలి అని అంటే ఖచ్చితంగా నేను కార్యకర్తల దగ్గర నుంచి పెద్ద నాయకుల దాకా అందరితో కలుస్తాను, మీతో కూర్చొని మాట్లాడతాను. కాకపోతే నాకు ఇవ్వాల్సింది ఏంటంటే మీరు సడన్గా వచ్చేస్తేనేమో నాకున్న దాంట్లో అందరిని అడ్జస్ట్ చేయలేకపోతాను. మీరు కొంత ఎజెండాను కూడా ఫిక్స్ చేసుకురండి. నాకున్న సమయం కూడా చాలా తక్కువ ఉంది. ఎందుకంటే ప్రధానమంత్రి గారి దగ్గరికి వెళ్ళినప్పుడు ఇంత చేసి నేను ఆయన దగ్గర ఎంత టైం తీసుకున్నాను, కరెక్ట్గా అరవై సెకండ్ల టైం తీసుకున్నాను. అరవై సెకండ్స్ అంతే, sixty seconds, less than a minute ఆయన కలిశాను. ఎందుకంటే ఆ స్థాయి అంత పని ఉన్న వ్యక్తులకి మనకు కావాలి, ఇవ్వ ఇవ్వగలిగేదే మనం ఎక్కువ వాళ్ళ కాలాన్ని దుర్వినియోగం చేయకపోవడం. ఆయన మొహమాట పెడితే ఇంకో ఐదు నిమిషాలు కూర్చుంటారు. నాకు నాకు బాధ్యత ఉంది, అలాంటి వ్యక్తిని మనం ఎక్కువసేపు కూర్చోబెట్టకూడదని కరెక్ట్గా ఆయన ఒక నలభై యాభై సెకండ్లు అరవై సెకండ్లు అయిపోయి నేను బయలుదేరుతాను సార్, జస్ట్ ఒకసారి మేము కలిసి విష్ చేయడానికి వచ్చాను అంతే, అంతకుమించి చెప్పలే. సో అలాగే నన్ను దృష్టిలో పెట్టుకుని నాకు చాలా కీలకమైన బాధ్యతలు ఉన్నాయి, ఇంతమందిని కలవాలి నేను. అందుకని మీరందరినీ దృష్టిలో పెట్టుకొని ఏం మాట్లాడదలుచుకున్నారో ఏమి కావాలో స్పష్టంగా చెప్పండి. మీరు నా కోసం పనిచేశాను, మీరు నన్ను గుర్తించండి, అలా కాకుండా మీరు మనస్ఫూర్తిగా మీ కోరిక చెప్పండి నాకు. నాకు ఇలాంటి పదవి కావాలని కోరుకున్నాను చెప్పండి నాకు. అది కమిటీకి ఇస్తాను నేను. ఆ కమిటీ కూడా కొన్ని నియమావళి పెట్టాను నేను. ఎలా చేశారు, ఏం చేశారు, పార్టీకి ఎంత చేశారు, కార్యకర్తలతో ఎలా మమేకమయ్యారు, ఇవన్నీ దృష్టిలో పెట్టుకొని వాళ్ళకి ఇవ్వాల్సిన గుర్తింపు ఆ బేరీ చేసుకుని ఇచ్చి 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 ఇప్పించేస్తాను. కానీ మీరు మీరు అడగ మీరు ఒక స్టీవ్ జాబ్స్ గుర్తుపెట్టుకోండి, ఏదైనా కావాలంటే అడగాలి, మీరు అడగాలి. అడి అడిగితే నేనేం చెప్తానంటే నేను ఫస్ట్ దాన్ని నేను నో చెప్పను ఎవరికి. చాలామంది నా దగ్గరికి వచ్చి చైర్మన్స్ కావాలి, టీటీడీ చైర్మన్ కావాలని కనీసం ఒక యాభై మంది అడిగారు ఇప్పటికి నన్ను. ఒకటే ఫస్ట్ సంతోషం, మా ఇంట్లో వాళ్ళు ఒకళ్ళు అడగలేదు, అందుకని ఆనందంగా అనిపిస్తుంది. అంటే గతంలో వైసీపీ వాళ్ళకి మనకు కూడా ఇంట్లో వాళ్ళు వచ్చేసి మొత్తం బంధువులు అందరూ పనిచేసుకుని అంటే భయం వేసింది. మా ఇంట్లో వాళ్ళు కూడా అడుగుతారు కానీ సంతోషంగా ఎవరు అడగలే.
అందుకని నాగబాబు గారి పేరు వచ్చింది, అందుకని అంటున్నాను ఈ మాట. మేబీ మా నాగబాబు గారికి అలాంటి కోరికలు లేవు. ఆయన నిరంకారాన్ని నిరాకారాన్ని ప్రార్థించే వ్యక్తి. ఆయన ఎథీస్ట్ అని చెప్పను కానీ ఒక భగవంతుని విగ్రహారాధనని దాటి ఉండే వ్యక్తి, అసలు నిరాకారాన్ని పూజించే వ్యక్తి. అందుకని ఆయన పేరు ఎలా వచ్చిందని అనుకున్నాను. చాలా ప్రతిదీ కూడా మీరు అడగండి, నేను దానికి నో చెప్పను, నేను పరిశీలిస్తాను. ఒకవేళ ఇవ్వలేని పక్షంలో ఎందుకు ఇవ్వలేదో, ఏమి చేయగలమో నేను మనస్ఫూర్తిగా మీకు మనసు ఇప్పి మన నాయకుల ద్వారా చెప్పిస్తాను. లేదంటే కొన్ని పరిస్థితులు నేనే చెప్తాను. అందుకని దీని పెద్ద మనసుతో మీరు అందరూ అర్థం చేసుకొని మీరు అడగడం అయితే మీరు మా అస్సలు మీరు ఇబ్బంది పడదు, మీరు అడగండి మనస్ఫూర్తి.
గత ప్రభుత్వం నాలుగు గోడల మధ్య నిర్ణయాలు తీసుకుని అమలు చేసిందని మంత్రి కొండా సురేఖ విమర్శించారు. బీఆర్ఎస్ హయాంలో రైతులకు పూర్తిగా అన్యాయం జరిగిందని దుయ్యబట్టారు. గతంలో రైతులకు నష్టపరిహారం ఇచ్చిన సందర్భాలు లేవని అన్నారు. రైతు భరోసాపై అభిప్రాయ సేకరణలో ఆమె మాట్లాడారు. వందల ఎకరాలు ఉన్నవారికి ప్రజాధనం అప్పనంగా కట్టబెట్టారని దుయ్యబట్టారు. అప్పుడు అందరి అంగీకారంతోనే ముందుకు వెళ్తున్నామన్నారు. అయితే కొండా సురేఖ విమర్శలపై బీఆర్ఎస్ నేతలు కౌంటర్లు ఇస్తున్నారు.
ప్రభుత్వం రైతు బంధు అనే పేరిట ఇచ్చినప్పుడు ఆ రోజు రైతు బంధు ప్రకటించే రోజు నేను ముఖ్యమంత్రి గారి ఛాంబర్లోనే ఉన్నారు. ఉన్నప్పుడు ఆయన అందరి అభిప్రాయాలు అడుగుతూ నన్ను కూడా అడిగారు. అడిగినప్పుడు నేను ఒకటే మాట చెప్పా, అందరికీ ఇవ్వడం కంటే మీరు ఒక కట్ ఆఫ్ ఎకరాలు ఇన్ని, పది ఎకరాల ఇన్ని ఎకరాల అని పెట్టుకొని ఇస్తే బాగుంటుందన్న, అందరికీ ఇస్తే మాత్రం దానికి విలువ ఉండదు. పెద్ద పెద్ద రైతులు అంటే చాలా భూస్వాములు అటువంటి వాళ్ళకి లక్షల రూపాయలు పోతాయి, చిన్న సన్నకారు రైతులకు మాత్రం కొద్ది అమౌంట్ వస్తుందని చెప్పితే అప్పుడు ఆయన ఏమన్నారంటే వాళ్ళు ఒక పది ఇరవై శాతం ఉంటారు కావచ్చు, వీళ్ళకి ఇచ్చి వాళ్ళకి ఇస్తే తప్పే ఉన్నదని చెప్పే పద్ధతిలో ఆ రోజు అమలు చేయడం జరిగింది. దానివల్ల ఎంత డబ్బు దుర్వినియోగమైందో మనందరికీ కూడా తెలుసు. వందల ఎకరాలు ఉన్న వాళ్ళకి కూడా లక్షలాది రూపాయలు ఆ రోజు ప్రజాధనం అప్పనంగా పంచిపెట్టడమే కాకుండా ఈ ధరణి పోర్టల్ను సృష్టించి ధరణిలో మరి ఎవరైతే అసలు కౌలుదారులు ఉన్నారో ఇప్పుడు సీతక్క చెప్పినట్టు వాళ్ళు కాకుండా అందులో ఉన్నటువంటి పేర్ల వాళ్లకు ఇవ్వడం వలన విదేశాలలోకి పోయినటువంటి వాళ్ళు కూడా వెనక్కి వచ్చి మరి ఆ డబ్బులు తీసుకొని రైతు బంధు తీసుకొని వాళ్ళ భూములను అమ్ముకొని కోట్ల రూపాయలు సొమ్ము చేసుకొని వెనక్కి పోయినటువంటి ఇందిరాగాంధీ అటువంటి వాళ్ళు పంచిన భూములు కూడా ఈరోజు ఎవరికి ఇచ్చారో న్యాయంగా వాళ్ళకి చెందకుండా పోయినటువంటి సందర్భాలు మనం చూసాం. అంతేకాకుండా రైతులు నష్టపరిహారం కూడా ఎప్పుడు కూడా ఇచ్చిన సందర్భాలు గత ప్రభుత్వంలో లేవు. అకాల వర్షాలు వచ్చి పంటలు మొత్తం తడిసిపోయినా కూడా ధాన్యం ముద్దయినా కూడా ఏ ఒక్క రోజు కూడా ఏ ఒక్క రైతుకు కూడా ఒక్క రూపాయి కూడా నష్టపరిహారం గత ప్రభుత్వం ఇవ్వలేదు. ఆ రోజు రాజశేఖర రెడ్డి గారు ఉన్నప్పుడు నిజమైన న్యాయం రైతులకు జరిగింది. ఉచిత కరెంట్ ఇవ్వడం అయితేనేమి, తొమ్మిది గంటలు కంటిన్యూస్ కరెంట్ ఇవ్వడం అయితేనేమి, గిట్టుబాటు ధర కల్పించడం అయితేనేమి, సబ్సిడీ మీద విత్తనాలు, పురుగు మందులు అందించడం అయితేనేమి, అటువంటి కార్యక్రమాలు ఆ రోజు రాజశేఖర రెడ్డి గారు తీసుకున్న తర్వాత టీఆర్ఎస్ ప్రభుత్వంలో ముఖ్యంగా రైతులకు పూర్తిగా అన్యాయం జరిగిందని చెప్పాల్సిన అవసరం ఉన్నది. కాబట్టి మళ్ళీ రైతు లేనిదే రాజ్యం లేదు. ఎప్పుడు కూడా రైతు అనేవాడు ఇలా ఒక చేతితోటి ఒకరికి పెట్టాలి కానీ ఒకరిని చెయ్యి జాపి అడగకూడదు అని చెప్పి రాజశేఖర రెడ్డి గారు పదే పదే చెప్పేవాళ్ళు. మళ్ళీ మిమ్మల్ని ఆ స్థాయికి తీసుకురావాలన్నది రేవంత్ రెడ్డి గారి లక్ష్యం. అందుకే ఆయన ఈ నిర్ణయం తీసుకునే ముందు మరి ఏదో నలుగురం నాలుగు గోడల మధ్యలో కూర్చొని మనం మాట్లాడుకొని తీసుకోవడం కాదు, అందరి అభిప్రాయాలు కూడా సేకరించి వాటిని మరి న్యాయమైన వాటిని అందులోంచి మనం సెలెక్ట్ చేసుకొని వాటిని అమలు చేయాలనేది ఒక ఉద్దేశం. ఈ ప్రభుత్వం ఏంటంటే ఏది కూడా ఓపెన్ మైండెడ్గా వెళ్తూ ఉంది. గత ప్రభుత్వంలో కేసీఆర్ వందల సార్లు చెప్పాడు, మేము ఏ నిర్ణయం తీసుకున్నా కూడా అఖిలపక్ష మీటింగ్ పెడతాం, అఖిలపక్ష మీటింగ్ పెడతాం.
ఖమ్మం జిల్లా తిరుమలాయపాలెం మండలం జల్లేపల్లిలో విషజ్వరాలతో బాధపడుతున్న రోగుల్ని రెవెన్యూ శాఖ మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి పరామర్శించారు. వర్షాకాలం ప్రారంభం కావడంతో నియోజకవర్గంలో అన్ని గ్రామాలలో ప్రజలు జ్వరాలతో బాధపడుతున్నారని, వారికి సరైన వైద్యం అందిస్తామని హామీ ఇచ్చారు. గ్రామాలలో మౌలిక వసతులు లేక ప్రజలు జ్వరాలతో బాధపడుతున్నారని అన్నారు. జ్వరబాధిత కుటుంబాలు తగు జాగ్రత్తలు, సూచనలు తీసుకోవాలని అన్నారు.
సమస్య ఏంటి?
లైఫ్ లైన్ లైఫ్ లైన్ లేదు సమస్యలు.
ఆ?
సీనన్న ఉన్నాడు, ఏం కాదు. డాక్టర్ కూడా అబ్జర్వేషన్ ఎప్పటికప్పుడు అబ్జర్వేషన్లో ఉన్నారు.
అవసరం ఏడవ బాధపడు. లెగుస్తాడు లెగుస్తాడు, నేను చేపిస్తాలే అక్క.
నెల్లూరు జిల్లా అనంతసాగరంలోని సోమశిల జలాశయాన్ని రాష్ట్ర మంత్రులు నిమ్మల రామానాయుడు, పొంగూరు నారాయణ, ఆనం రామనారాయణ రెడ్డి తదితరులు సందర్శించారు. స్థానిక ఆర్అండ్బి అతిథి గృహంలో సోమశిల అఫ్రాన్ రక్షణ గోడ నిర్మాణ పనులు, మరమ్మతులు తదితర ముఖ్య విషయాలపై సుదీర్ఘంగా చర్చించారు. జలాశయానికి సంబంధించిన చేపట్టవలసిన అభివృద్ధి పనులను అధికారులను అడిగి తెలుసుకున్నారు. అనంతరం సోమశిల నుంచి బయలుదేరి స్థానిక సోమేశ్వరాలయానికి చేరుకొని స్వామివారిని దర్శించుకున్నారు. తరువాత గతంలో వచ్చిన వరదల్లో కొట్టుకుపోయిన సోమేశ్వరాలయ ప్రాంతాన్ని పరిశీలించి పునర్నిర్మాణానికి చేపట్టాల్సిన చర్యలపై సమీక్షించారు.
తెలంగాణలో మోస్తరు నుంచి భారీ వర్షాలు కురిసే అవకాశం ఉందని హైదరాబాద్ వాతావరణ కేంద్రం హెచ్చరించింది. తెలంగాణ రాష్ట్రంలో ప్రధానంగా పశ్చిమ, నైరుతి దిశల నుండి ఎక్కువ స్థాయిలో గాలులు వీచే అవకాశం ఉంది. ఈ నేపథ్యంలో రాష్ట్రంలో కొత్తగూడెం, ఖమ్మం, సూర్యాపేట, మహబూబాబాద్ జిల్లాలకు ఆరెంజ్ అలర్ట్ జారీ చేయగా మిగిలిన జిల్లాలకు ఎల్లో అలర్ట్ జారీ చేసింది. బలమైన నైరుతి రుతుపవనాలకు తోడు సముద్ర మట్టానికి మూడు పాయింట్ ఒకటి కిలోమీటర్ల నుంచి ఏడు పాయింట్ ఆరు కిలోమీటర్ల మధ్యలో ఆవర్తనం కొనసాగుతుందని వాతావరణ శాఖ చెప్పింది. రాష్ట్రంలో అక్కడక్కడ భారీ వర్షాలు కురిసే అవకాశం ఉందని, పలుచోట్ల ఉరుములు, మెరుపులు, ఈదురుగాలులతో కూడిన వర్షాలు కురుస్తాయని హెచ్చరించింది. కుప్పం మండల పరిధిలోని అడవి బుదుగూరు నుండి శివనందపురం వయా యనాదిపురం బస్సు సర్వీసును కుప్పం టీడీపీ ఇన్ఛార్జ్ మణిరత్నం ప్రారంభించారు. గత ప్రభుత్వ హయాంలో అనేక బస్సు సర్వీసులను ఆపేశారని తెలిపారు. చంద్రబాబు ముఖ్యమంత్రి అయ్యాక కుప్పం నియోజకవర్గంలో నిలిచిపోయిన ఆర్టీసీ బస్సు సర్వీసులను పునఃప్రారంభించడం జరిగిందన్నారు. కుప్పం నియోజకవర్గ అభివృద్ధి సీఎం చంద్రబాబుతోనే సాధ్యమని అన్నారు. ఈ కార్యక్రమంలో టీడీపీ నేతలు మరియు తదితరులు పాల్గొన్నారు.
రోజు చాలా సంతోషంగా ఉంది. మన కుప్పం మండలం అడవి బూదుగూరు కొటాలూరు సంబంధించి ఈ అడవి ప్రాంతంలో అడవి బూదుగూరు నుంచి వినాయకపురం, కడిచి కొట్టాలు, అదేవిధంగా బుడ్డప్ప కొట్టాలు, యానాదిపురం, బలరాం కొట్టాలు, అదేవిధంగా మన శివానందపురం తమిళనాడు బార్డర్ వరకు ఈ రోడ్డు అనేది గతంలో చంద్రబాబు నాయుడు గారు దాదాపు పది కోట్లు ఖర్చు పెట్టి ఈ అడవి ప్రాంతంలో చాలా వెనుకబడినటువంటి ప్రాంతం, ఇక్కడ రాకపోకలు లేకుండా ఉంటే రోడ్డు వేసాం. ప్రజలకు సౌకర్యార్థం ఆర్టీసీ బస్సు మీకు అందరికీ తెలుసు, మహిళలకు కూడా ఉచితంగా బస్సు సౌకర్యం, అదేవిధంగా స్కూల్ పిల్లలు కూడా పోయేదానికి బస్సు సౌకర్యం. చాలామంది ఇక్కడ రైతులు, పేదవాళ్ళు, ముఖ్యంగా ఇక్కడ ఎస్సీ ఎస్టీలు ఎక్కువగా ఉన్నటువంటిది, బీసీలు ఎక్కువగా ఉన్నటువంటి ఈ ప్రాంతంలో చిన్న రైతులందరూ పండించే కూరగాయలు మార్కెట్ తీసుకోవడం కానీ, స్కూలుకు పిల్లలు వెళ్ళేదాని గురించి కానీ, ఇక్కడ అందరూ కూడా గ్రామాలకు తమిళనాడు కూడా పోయే పరిస్థితి ఎక్కువ ఉంది కాబట్టి బార్డర్ దాకా ఈ బస్సు, ఆర్టీసీ బస్సు అనేది గౌరవ ముఖ్యమంత్రి గారు ఈరోజు కుప్పం నియోజకవర్గం సంబంధించి ఆయనకు చాలా బ్రహ్మాండంగా సపోర్ట్ చేసేటువంటిది. గత ఎన్నికల్లో మంచి మెజారిటీ ఇచ్చి ఆయన్ని ఎమ్మెల్యేగా గెలిపించి ముఖ్యమంత్రి మీ అందరి ఆశీస్సులతో చేశారు కాబట్టి ఆ కృతజ్ఞతా భావంతో ఈరోజు బస్సు ఓపెన్ చేసుకుంటున్నాం. ఇది చాలా రోజుల నుంచి చిరకాల వాంఛ ఈ బస్సు అనేది రావాలని చెప్పి ఇక్కడ మా నాయకులందరూ, ముఖ్య నాయకులకు సాంబశివం కానీ, అదే మరి క్లస్టర్ ఇన్ఛార్జ్ రామచంద్ర కానీ, మాజీ సర్పంచ్ సంజీవ్ నాయుడు, ప్రస్తుతం unit incharge Balakrishna, market committee మాజీ చైర్మన్ సత్యేంద్ర శేఖర్, అదేవిధంగా కృష్ణమూర్తి యూనిట్ ఇన్ఛార్జ్గా మాజీ సర్పంచ్ చిట్టిబాబు, అందరూ పొన్నువేలు పార్టీ అధ్యక్షులు, వీళ్ళందరూ చాలా మంది ఉన్నారు ఇక్కడ. అందరికి కూడా దేవేంద్రన్.
తాము ఎదుర్కొంటున్న సమస్యలను పరిష్కరించాలని కోరుతూ సిఐటియు రాష్ట్ర కమిటీ పిలుపుతో భద్రాచలం శాసనసభ్యుడు తెల్లం వెంకట్రావు క్యాంపు కార్యాలయాన్ని అంగన్వాడీ టీచర్లు, హెల్పర్లు ముట్టడించారు. సిఐటియు జిల్లా కమిటీ సభ్యురాలు జలకర పద్మ మాట్లాడుతూ అంగన్వాడీ కార్యకర్తలను బలవంతపు పదవీ విరమణ ఆపివేయాలని డిమాండ్ చేశారు. పదవీ విరమణ పొందిన అంగన్వాడీ కార్యకర్తలకు సగం జీతం పెన్షన్ రూపంలో అందించాలని కోరారు. అనేక సంవత్సరాలుగా ఎదుర్కొంటున్న పెండింగ్ బిల్లుల సమస్యను వెంటనే పరిష్కరించాలని కోరారు. రేవంత్ రెడ్డి ప్రతిపక్షంలో ఉన్నప్పుడు అంగన్వాడీ కార్యకర్తలు చేస్తున్న నిరసన శిబిరాల వద్దకు వచ్చి ఇచ్చిన హామీలను అధికారంలోకి వచ్చాక విస్మరిస్తున్నారని ఆరోపించారు. అంగన్వాడీలతో పెట్టుకుంటే గత ప్రభుత్వానికి పట్టిన గతే రేవంత్ రెడ్డి ప్రభుత్వానికి కూడా పడుతుందని హెచ్చరించారు.
ఈరోజు Telangana Anganwadi teachers and helpers union C I T U ఆధ్వర్యంలో రాష్ట్ర వ్యాప్తంగా ఎమ్మెల్యేల క్యాంపు కార్యాలయం ముందు ధర్నా కార్యక్రమం నిర్వహిస్తా ఉన్నాం. ముఖ్యంగా మా డిమాండ్స్ ఏవైతే రిటైర్మెంట్ గా గత సమ్మె కాలంలో ఇస్తానన్నటువంటి హామీలు అమలు చేయాలి, రిటైర్మెంట్ గా టీచర్స్ కు రెండు లక్షలు ఇవ్వాలి, హెల్పర్స్ కు లక్ష ఇవ్వాలి, వస్తున్న జీతంలో ప్రతి నెల ప్రతి నెల సగం పెన్షన్ ఇవ్వాలి, వాలంటీర్ రిటైర్మెంట్ సౌకర్యం కల్పించాలి. అట్లాగే ఏదైతే ఈ బలవంతంగా తొలగిస్తున్నారో ఈ బలవంతపు తొలగింపులు ఆపాలి, ఆసరా పెన్షన్ కాకుండా అదనంగా పెన్షన్ ఇవ్వాలి. గత ప్రభుత్వం ముఖ్యమంత్రి గారు అంగన్వాడీలకు పెంచుతానన్న పద్దెనిమిది వేల రూపాయలు ఇవ్వాలని చెప్పేసి ఈ రోజు రాష్ట్ర వ్యాప్తంగా ఎమ్మెల్యేల క్యాంపు కార్యాలయం ముందు ధర్నా నిర్వహిస్తా ఉన్నాం. ఇప్పటికే రిటైర్మెంట్ అయ్యేటువంటి వాళ్ళను తోటి పది రోజులుగా కలెక్టర్ కార్యాలయం దగ్గర నిరసన రిలే దీక్షలు చేస్తా ఉన్నాం. ఈ నిరసన దీక్షలు చేసేటువంటి క్రమంలో ప్రభుత్వం ఎటువంటి స్పందన లేదు, పట్టించుకోవట్లేదు. నలభై ఐదు సంవత్సరాలుగా పనిచేసినటువంటి అంగన్వాడీ టీచర్లు, ఆయాలు పేద ప్రజలకు అనేక సర్వీసులు చేస్తే ఆ సర్వీసులు ఏమాత్రం పరిగణన తీసుకోవట్లేదు. ఇప్పుడు బలవంతంగా మీరు డ్యూటీలకు రావద్దు, మీరు అరవై ఐదు సంవత్సరాలు నిండినాయి, మీరు రిటైర్మెంట్ అయిపోయారు, మీరు హాజరు లేయొద్దు, మీకు ఎటువంటి జీతం రావద్దు, మీరు మీ ఇంటికి వెళ్ళిపోండి అని చెప్తా ఉంది. ఇది సరైనది కాదని చెప్పేసి ఈ ప్రభుత్వాన్ని మేము హెచ్చరిక చేస్తున్నాం. నలభై ఐదు సంవత్సరాలు పనిచేసుకున్నటువంటి వాళ్లకు ఎందుకు పెన్షన్ ఇవ్వరు, ఎందుకు రిటైర్మెంట్ సౌకర్యం కల్పించరు? ప్రతి నెల ప్రతి నెల పెన్షన్ ఇవ్వాలని చెప్పేసి మేము అడుగుతా ఉన్నాం. ప్రతి నెల పెన్షన్ సౌకర్యం కల్పించాలని చెప్పేసి మేము డిమాండ్ చేస్తా ఉన్నాం. గ్రాడ్యుటీ చట్టం ప్రకారం రిటైర్మెంట్ ఇవ్వాలని చెప్పేసి మేము అడుగుతా ఉన్నాం. గ్రాడ్యుటీ చట్టాన్ని తీసుకోరు, సుప్రీంకోర్టు చెప్పింది, అనేక సంస్థలు చెప్పినప్పుడు కూడా ఈ ప్రభుత్వం పట్టించుకోవట్లేదు. కాబట్టి తక్షణమే రిటైర్మెంట్ అయ్యేటువంటి అంగన్వాడీలకు రిటైర్మెంట్ గా రెండు లక్షలు టీచర్స్ కు, హెల్పర్స్ కు లక్ష ఇస్తూ కొత్త జీవో జారీ చేయాలి. పెన్షన్ పెన్షన్ సౌకర్యం కల్పిస్తూ ఐసిడిఎస్ నుంచే శాంక్షనింగ్ ఇవ్వాలని, అట్లాగే వాలంటీర్ రిటైర్మెంట్ సౌకర్యం కల్పించాలని ఈ డిమాండ్ల పరిష్కారం కోసం పెద్ద ఎత్తున ధర్నా చేస్తున్నాం. ఈ పరి ఈ సమస్యలు, ఈ ఈ డిమాండ్స్ పరిష్కారం అయ్యేంత వరకు కూడా ఈ పోరాటాన్ని కొనసాగిస్తామని.
కృష్ణా జిల్లా మచిలీపట్నంలోని సర్వజనాసుపత్రిలో నాలుగు రోజుల మగ శిశువును అపహరించుకుపోయిన మహిళను పోలీసులు అదుపులోకి తీసుకున్నారు. ఎస్పీ కార్యాలయంలో ఎస్పీ నయీం అస్మి మాట్లాడుతూ రెండు గంటల వ్యవధిలో అపహరణకు గురైన శిశువును తల్లికి అప్పగించామని, నిందితురాలు తమ్మిశెట్టి లక్ష్మిని జ్యుడిషియల్ రిమాండ్కు పంపినట్టు తెలిపారు. నిందితురాలు లక్ష్మిపై గతంలో కేసులు ఏమన్నా ఉన్నాయా అనే విషయాన్ని కూడా పరిశీలిస్తున్నామన్నారు. అనంతరం కేసును ఛేదించిన పోలీసులకు నగదు రివార్డులను ఎస్పీ అందజేశారు.
జరిగింది మన అక్కడ గవర్నమెంట్ హాస్పిటల్ మచిలీపట్నంలో అర్ధరాత్రికి దాదాపు వన్ థర్టీ పిఎంకి ఒక ఆ, అమ్మాయి she has taken away అక్కడ కిడ్నాపింగ్ చేసిన ఒక చిన్న బాబుకి who was just four month four days old. అక్కడ బర్త్ అయిన తర్వాత కొంచెం కాంప్లికేషన్తో పాటు the doctor side advice బాబు కానీ మదర్కి అక్కడ ఫర్ సమ్ ట్రీట్మెంట్. ఇది ఛాన్స్ తీసుకుని this lady has gone and మధ్యరాత్రి అరౌండ్ వన్ థర్టీ బిట్వీన్ టూకి కిడ్నాప్ జరిగింది. ఆ, వెంటనే మనకి ఇన్ఫర్మేషన్ వచ్చింది, మదర్కి అలర్ట్ జరిగింది. అక్కడ హాస్పిటల్ నుంచి మనకి ఇన్ఫర్మేషన్ వచ్చింది. నాకు కూడా ఫోన్ వచ్చింది రాత్రి. Some good citizen called me also. Immediately మన డిఎస్పీ గారు, ఎస్సీఐ గారు మంచి టీం ఫార్మ్ చేసి ఆ, ఇది ఎట్లా అయింది, సీసీటీవీ ఫుటేజ్ చూసి క్లియర్గా ఇమేజ్ వచ్చింది మనకి. That's why the impact of importance of C C T V is again and again we are highlighting. వెంటనే this woman was identified. Identify అయిన తర్వాత మన టీం అక్కడ ఇంట్లో వెళ్ళి she was arrested in the morning. ఆ బాబు కూడా సేఫ్గా, సెక్యూర్గా మన team safely they were able to secure and reunite the mother within entire thing happen within two hours. So దానికోసం ఈ మంచి పని చూస్తే మన టీంకి కూడా కొంచెం లైక్ రివార్డ్ సెరమనీ కోసం ఇక్కడ పెట్టడం జరిగింది. Already we have given case details because women are involved, we are not giving any names over here. ఇది సంబంధంలో ఆల్రెడీ జ్యుడిషియల్ రిమాండ్కి నిన్న అమ్మాయి వర్గం జరిగింది. So some personal issues may be there, that will be check. Will find for police custody. Police custody తీసుకున్న తర్వాత ఫర్దర్ ఇన్వెస్టిగేషన్ ఎందుకు చేశారా, ఎట్లా చేశారా, is there any bigger racket or she has done previous any crimes, that will be check. ఇప్పటి వరకు ఏది సిచ్యువేషన్ రాలేదు, బట్ పూర్తిగా ఇన్ఫర్మేషన్ తీసుకున్న తర్వాత will take it logical end. Investigation చూస్తాం, because immediately నిన్న ప్రయారిటీ ఏముంది కి బాబు సేఫ్లీ సెక్యూర్ గా we have to rescue, because already he was having some issues, that's why హాస్పిటల్లో ట్రీట్మెంట్ జరుగుతున్నాయి. సో ఇమీడియట్లీ వెంటనే we have rescued it. And preliminary investigation లో సరిగా మాకు కూడా చెప్పట్లేదు, but because ladies involved, immediately we have ensured చట్ట ప్రకారం we have send her remand. Next లో as per this new B N S S will take her to police custody. అక్కడ will interrogate thoroughly with latest forensic tools and everything. అప్పటి వరకు సిడిఆర్ అనాలిసిస్
ఆమె వెనుక ఎవరైనా చేయిస్తున్నారా? ఎవరైనా ముఠా?
ఇప్పటి వరకు రాలేదు, but we are not out ruling it. చూస్తాం సిడిఆర్ అనాలిసిస్ పాతగా ఏమేమి జరిగింది.
శ్రీ సత్యసాయి జిల్లా ధర్మవరం పట్టణంలోని కేశవనగర్లో జూజూరు నాగరాజు అనే చేనేత డిజైనర్ ఇంట్లో దొంగతనం జరిగింది. ఇంటి తాళం పగలగొట్టి చోరీ చేశారని వన్ టౌన్ పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేశారు. పాత కక్షలతో ఇంటి చుట్టుపక్కల వారు ఈ పని చేసి ఉంటారని ఆయన అనుమానం వ్యక్తం చేశారు. ఈ దొంగతనంలో నిత్యావసర వస్తువులతో పాటు విలువైన వస్తువులు కూడా దొంగలించబడ్డాయని వాపోయారు.
చేస్తున్నాను. మాకు ధర్మవరం పట్టణంలోని కేశవనగర్లో పది సెంట్ల స్థలము మా పూర్వీకుల నుంచి మా ఆధీనంలో ఉంది. దీని మీద కన్నేసినటువంటి శిల్పి పర్వతయ్య, అతని కుమారుడు దొంగ డాక్యుమెంట్లను సృష్టించి వాళ్ళు ఈ సంవత్సరము ఫిబ్రవరి ఇరవై రెండవ తేదీన రిజిస్టర్ చేసుకోవడం జరిగింది. ఇది నేను ఊర్లో లేనప్పుడు వాళ్ళు చేసుకున్నారు. వెంటనే నాకు తెలిసిన వెంటనే నేను ధర్మవరం కోర్టులో లాయర్ గారిని సంప్రదించి కోర్టులో కేసు వేయడం జరిగింది. నాకు ఆ కోర్టు ఉపసంహరించాలా అని వాళ్ళు రాజకీయ పలుకుబడితో చాలాసార్లు ఫోన్ చేపిస్తున్నారు, నన్ను బెదిరిస్తూ ఉన్నారు. కానీ నేను ధైర్యంగా అదే ఇంటి నందు నేను కాపురం ఉంటూ నేను నా పని చేసుకుంటూ ఎటువంటి భయానికి లోను కాకుండా ఉన్నాను. ఇదే అదనంగా నేను ఈ రెండు రోజుల కిందట కొత్తపేటలోని మా మామగారి ఇంటి నందు ఆయనకు ఆరోగ్యం బాగాలేకపోతే నేను కుటుంబ సమేతంగా వాళ్ళ ఇంటికి వెళ్ళాను. ఆ రోజు రాత్రి నేను ఇంటి నందు మా ఇంటి నందు లేను. ఇదే అతనుగా భావించి మా ఇంటి పక్కన ఉన్నటువంటి నాగేశ్వరి అనే ఆమెతో సిరిపి పర్వతయ్య, సిరిపి జీవన్ కుమార్ వీళ్ళు ముగ్గురు కలిసి మా ఇంటి తాళాలను పగలగొట్టి మా ఇంట్లో ఉన్నటువంటి వస్తువులన్నీ దొంగలించి వాళ్ళ బీగం వేసి వాళ్ళ సామాన్లు అందులో ఉంచారు. మాకు నాకు పోయిన వస్తువులు చాలా ఉన్నాయి. అందులో ముఖ్యంగా పది తులాల బంగారు, రెండు లక్షల రూపాయల నగదు, తర్వాత నేను అయోధ్యకు పంపించినటువంటి రామకోటి పట్టు వస్త్రాన్ని కూడా వాళ్ళు దొంగిలించడం జరిగింది. వీటితో పాటు నేను డిజైన్ చేస్తున్నటువంటి కంప్యూటర్లు తీసుకెళ్లారు. ఇంట్లో ఉన్నటువంటి వాషింగ్ మిషను, కూలరు, మంచాలు, బీరువాలు, బియ్యపు మూటలు, ఈ విధంగా నిత్యావసర వస్తువులు, వంట సామాన్లు, ఈ విధంగా ఇంట్లో ఉన్నటువంటి ప్రతి ఒక్క వస్తువును తీసుకెళ్లేశారు. ఈ విధంగా వాళ్ళు ఎత్తుకెళ్ళడం వల్ల నేను వెంటనే ధర్మవరము వన్ టౌన్ ఎస్ఐ గారికి నేను కంప్లైంట్, సిఐ గారికి కంప్లైంట్ ఇవ్వడం జరిగింది. ఈరోజు మీ సహకారంతో డిఎస్పీ వాళ్ళ డిఎస్పీ సార్ని కూడా కలిసి నాకు.
తిరుమల శ్రీవారిని పలువురు ప్రముఖులు దర్శించుకున్నారు. దర్శనానంతరం రంగనాయక మండపంలో వేద పండితులు వేద ఆశీర్వచనం చేయగా ఆలయ అధికారులు పట్టు వస్త్రాలను ఇచ్చి సత్కరించి తీర్థప్రసాదాలు అందజేశారు.
మేడం అట్టే నడ
ఇక ఇవి బులెటిన్ అప్డేట్స్. చూస్తూనే ఉండండి four sides TV.